హాయ్ ఆదోని వాసులందరికీ నమస్తే. ఎట్టకీలకి ఐదు రోజులకి మన అన్నయ్య చిరంజీవి అన్న గారి బ్లడ్ బ్యాంక్ దగ్గర చేరుకున్నాం. ఎలాంటి భయం లేదు, హ్యాపీగా వచ్చేసినాను. ఓకేనా, ఎవరు భయపడకండి. ఓకే, జై వీరాంజనేయ. ఐదు రోజులు సైకిల్ తొక్కితే బ్లడ్ బ్యాంక్ చేరుకోవడానికి ఇంకా వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నాను. చిరంజీవి అన్నగారి పైన ఉన్న అభిమానంతో ఐదు రోజులేంటి, ఐదు వందల రోజులైనా సైకిల్ యాత్ర చేయడానికి రెడీ. ఎందుకంటే చిరంజీవి అన్నగారు మాకు దైవం. ఆ దైవం చల్లగా వెలుగుతుంటేనే కొన్ని వేల కుటుంబాలలో కాంతి వెలుగుతుంది. అందుకే ఇలాంటి అన్న కోసం ప్రాణాలైనా ఇచ్చేంత అభిమానం మాది. దేవుడి దయ వల్ల అన్న కలిసి మాట్లాడితే నా ఈ జన్మ ధన్యం. ఓకే ఫ్రెండ్స్, ఆదోని నియోజకవర్గానికి చెందిన ఒక ఆడపిల్ల HYDRABAD రోడ్లలోన ఇలా HYDRABAD రోడ్లలోన ఇలా సైకిల్ యాత్ర చేయడం చాలా బాగుంది. ఇది నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, జై వీరాంజనేయ.